Nikhilesh hi hi, welcome to live. Nikhilesh ఎలా ఉన్నావు? బాగున్నావా? విక్కీ హాయ్ మమ్మీ ఏంది? Welcome to live Vicky. ఇంకా study hi and welcome to live అండి. Santosh Swamy hi and welcome to live అండి. Bharathi hi, welcome to live. ఎలా ఉన్నా? బాగున్నావా భారతి? లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. 13 మెంబర్స్ ఉన్నారు. ముత్తుకుమార్ హలో అండి, హాయ్ అండి, welcome to live అండి. Kamal Mohammed hi, how are you sister? Fine bro. మీరు ఎలా ఉన్నారు? లైవ్లో ఉన్నారు, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. లైవ్లో ఉన్నారు, లైక్ ఇవ్వండి. 16 మెంబర్స్ ఆల్సో లైవ్లో ఉన్నారు. Thanks అండి ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది. లైక్ ఇవ్వండి. 20 మెంబర్స్ ఉన్నారు. లైవ్ అనేది ఇంకొందరికి రికమెండ్ అవుతుంది లైవ్. లైక్ ఇవ్వండి, లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది. లేకపోతే పైన 3 డాట్స్ ఉంటే అందులోకి వెళ్ళి లైక్ ఇవ్వండి. ముట్టు హాయ్ అండి, వెల్కమ్ టు లైవ్ అండి. జోహన్ హసన్న hi hi, welcome to live. Rainbow studio hi అండి, వెల్కమ్ టు లైవ్ అండి. సద్దాం హాయ్ అండి. ధనుష్కు హాయ్ చెప్పండి. హాయ్ ధనుష్. లైక్ అండి ప్లీజ్. లైవ్లో ఉన్న లైక్ చేయండి.